Butterfly, butterfly,
Butterfly, butterfly,
where are you going? Hi అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉండాలి. నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు బ్లాగ్ ఏంటంటే అందరికీ ముందుగా శ్రీరామ నవమి శుభాకాంక్షలు దోస్తులు. ఈరోజు బ్లాగ్ అయితే ఈరోజు అంటే మా ఇంటి ముందు కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణాన్ని మీతో షేర్ చేసుకుందామని బ్లాగ్ అయితే తీస్తున్నా. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, రెడీ కూడా అయిపోయినాము. ఇంకా యోగాన్ని రెడీ చేసి కళ్యాణానికి అయితే వెళ్ళిపోతాం. హాయ్ అందరికీ, ఈ ఐపీఎల్ సీజన్లో స్కై గేమ్స్లో గేమ్స్ ఆడుతూ 5 lakh amount అయితే విన్ అవ్వచ్చు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను, వెళ్ళి రిజిస్టర్ అయిపోండి. మీరు రిజిస్టర్ అయిన వెంటనే మీ అకౌంట్లోకి 10,247 రూపీస్ అయితే క్రెడిట్ అవుతాయి. దీనికి ఎలాంటి GST ఉండదు, అలానే ట్యాక్స్ కూడా ఉండదు. మనం ఎంత అమౌంట్ అయితే విన్ అవుతామో మన అమౌంట్ మనకు వచ్చేస్తుంది. ఈ స్కై గేమ్స్లో లైవ్ స్ట్రీమింగ్ కూడా అవైలబుల్గా ఉంది, అంటే మనం మ్యాచ్ని లైవ్లో చూడొచ్చు. ఇంకెందుకు లేట్, వెంటనే కామెంట్ సెక్షన్లో లింక్ పిన్ చేశాను, వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేసుకోండి. బాయ్.
ఈరోజు మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాము. మీలో ఎంతమందికి మామిడికాయ పులిహోర అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, బట్ చాలా రోజులు అవుతుంది తినక. విగ్రహాలను అయితే తీసుకొస్తున్నారు. విగ్రహాలను తీసుకొచ్చిన తర్వాత ఇక పూజలో కూర్చుంటారనమాట. అదిగో పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. శ్వేత అక్క వాళ్ళు అయితే పూజలో కూర్చున్నారనమాట ఈరోజు. లాస్ట్ టైం కూడా వాళ్ళే కూర్చున్నారంట, నేనైతే లేను లాస్ట్ టైం. చూద్దాం ఇక్కడ పూజ ఎట్లా జరుగుతుంది ఏంది అనేది. మీ ఊర్లలో కూడా ఇట్లనే కళ్యాణాలు జరిపిస్తున్నారా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చెల్లి పాపకు పెట్టు, చెల్లి పాపకు పెట్టు, అగో చెల్లి పాపకు పెట్టు పో. పెడుతురా.
ఆకు ఒక్క పూలు పెట్టేసేయండి, సరేనా? సాయి గారితో ఒక 1000 రూపాయలు, మొత్తం 3000 రూపాయలు. ఎంపీసీ గారితో ఒక 1000 రూపాయలు, మొత్తం 4000
సరిపోయిందండి.
పెట్టేసేయండి. ఆకులో అమ్మ పువ్వులు అక్షంతలు.
మళ్ళీ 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 పెట్టు. బా ఒక్కసారి పెడుతుంది.
నాన్న, ఆ చెంబు, ఆ చెంబు, ఆ చెంబు తీయమ్మా.
కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది దోస్తులు, చూడండి. అదిగో దేవుళ్ళకైతే కంకణాలు అయితే కడుతున్నారు. ఇక్కడ ఏంటంటే కాళ్ళు కడగడం అనేది ఇట్లా శతగోపురం పెట్టి కాళ్ళు కడిగినట్టు చేసిర్రనమాట. అలానే ఒక్కొక్కటి ఉంటాయి కదా, ఇప్పుడు కళ్యాణం అంటే ఇప్పుడు నార్మల్గా మన పెళ్ళిలో ఏమైతే జరుగుతాయో అవన్నీ ఆ ప్రాసెస్లన్నీ చేస్తారనమాట. ఇది పాణిగ్రహణం అంటారు, అదంటారు, ఇది అంటారు కదా. సో అవి ఇక యోగిని అయితే ఇక్కడ ఏడుస్తుంది, ఎండకి చికాకు చేస్తుంది. అదిగో జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారు అయ్యగారు. జీలకర్ర బెల్లం అంటే ఇంకా హాఫ్ పూజ అయిపోయింది, ఇంకా హాఫ్ పూజ అయితే ఉంది. ఒక్కొక్కరికి అయితే చెమటలు కారిపోతున్నాయి దోస్తులు, చూడండి. ఇక్కడైతే బ్రహ్మముడి అయితే వేస్తున్నారు. అదే ఏమంటారు, కొంగుముడి అంటారు, బ్రహ్మముడి అంటారు. సో ఆ ముడి అయితే వేస్తున్నారు. మేము కూడా కూర్చుందాం అనుకున్నాం పీటల మీద, కాకపోతే ఈయన ఉండట్లేడని కూర్చోలేదు దోస్తులు. ఇప్పటివరకు అయితే మన ఓల్డ్ వీడియోస్ ఎవరైతే చూడలేదో వెళ్ళి ఒకసారి చూడుర్రి దోస్తులు. అట్లనే మన ఛానల్ని ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి మీరు ఎంత సపోర్ట్ చేస్తారో అంత మంచి వీడియోస్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇప్పటివరకు చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో చెప్పమని అన్న చాలామంది అడుగుతున్నారు, లవ్ స్టోరీ అని, హోమ్ టూర్ అని. సో అవన్నీ నేను త్వరలోనే చెప్తాను మీకు.
శ్రీ గౌరీ నమః అనుకుంటూ కుంకుమ పూజ చేయండి.
శ్రీ సూక్త విధానేన.
శ్రీ గౌరీ నమః అనుకుంటూ కుంకుమ పూజ చేసేయండి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతప్రాయ నమః, ఓం శుద్ధాయ నమః, విభూత్యే నమః, దుర్గే నమః, పరమాత్మా నమః. చూపించండి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నీళ్ళు పెట్టేసి నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర.
నువ్వు లేరా పప్పు ఉంది లాడక పప్పుది.
గట్టి మేళం కొట్టమని చెప్పండి.
అయ్యా, చిన్నగా చిన్నగా కొట్టండి, గట్టి మేళం కొట్టినా కానీ చిన్నగా కొట్టండి. మంత్రం ఎవరు వినబడట్లేదు.
దండం పెట్టుకోండి, లేచి దండం పెట్టుకోండి, అందరూ లేచి నిలబడండి.
మాంగళాం చదౌ. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
ఇక్కడ చూస్తారు కదా దోస్తులు, జీలకర్ర బెల్లం అయిపోయింది, తాళి కట్టడం కూడా అయిపోయింది. సో ఇక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనందరికీ తెలిసిన విషయమే, తాళి కట్టిన తర్వాత ఏం చేస్తారు, తలంబ్రాలు పోసుకుంటారు కదా. కాబట్టి అగో తలంబ్రాలు అయితే అయ్యగారు కలిపిరు. కలిపి అట్లా అమ్మవార్లకైతే పోపిస్తున్నారు. మీకు డౌట్ రావచ్చు, ఏంది అమ్మవారు స్వాముల మీద పోయకుండా కింద ఎక్కడ పోస్తున్నారు ఏంది అనుకోవచ్చు. అక్కడ ఏంటంటే స్వామివారి మీద పోయకూడదంట, అందుకని కింద పోయిస్తున్నారు. కొబ్బరికాయని ఇట్లా కొట్టడం ఎప్పుడైనా చూసిరా దోస్తులు మీరు? భలే కొడుతున్నారు కదా.
ఆర్థికపురమా ఏంటి అది? ఓ హార్దికపురమా? ఇది చూపి.
ఓం హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మదవ్యో సానీతి ఏకద బ్రహ్మణముపహరతి ఏకదేవే యజమానేన ఆయుస్తేజో దదాతి.
ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. రామే సీతా సమేత రామేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి.
ఏమైందిరా?
నమస్కరోమి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కళ్యాణం అయితే అయిపోయింది దోస్తులు, మంచిగా జరిగింది. లాస్ట్లో అయితే ఇక అందరూ స్వామివారికి అయితే అక్షింతలు వేస్తున్నారు. చెప్పిన కదా దేవుళ్ళ మీద వేయకూడదని, అందుకని కింద తాంబూలంలో శతగోపురం పెట్టి ఆ శతగోపురం మీద తలంబ్రాలు అయితే పోయిస్తున్నారు. ఇక్కడ నేను తనైతే వేస్తున్నాము చూడండి. ఇంక అందరూ ఉన్న వాళ్ళందరూ ఇట్ట తలంబ్రాలు అయితే పోసిర్రు స్వామివార్లకి. అయితే అందరు పోసిన తర్వాత ఇంకా చాలా మిలిగినాయి, అందుకని మళ్ళీ మేము చూడండి ఒక్కొక్కరం పోటీ పడి మరి పోతున్నాం. నాకు తెలిసి నేను ఫస్ట్ టైం అనుకుంటా ఇట్లా తలంబ్రాలు వేయడము స్వామివార్లకి. మా పానకం చూడండి దోస్తులు, డ్రమ్ముల ఘోరంగా కలిపిర్రు చూడండి. అగో అక్కడ లాంగ్లో అయితే నేను తాగుతున్నా, అక్కడ మా వాళ్ళందరితో మాట్లాడుతూ తాగుతున్నా.
దేవుడిది గుడి గ్లాస్ అది. వస్తున్నాయి అసలు.
అర్థం కాదు. అగో వైట్ గ్లాస్.
ఏం కాలే తాపి, ఇంకా 2 గ్లాసులు ఎందుకు?
తాగురా.
ఏయ్ యోగ్న తాగు, మంచి తాగు, గుడ్ గర్ల్ లెక్క.
నచ్చలే.
యోగ్న ఇగో షేకండి ఇవ్వు, అమ్మకి షేకండి ఇవ్వు. చెవు మీద పెట్టుకుంటారు.
సెకండ్ చేయను పట్టుకో.
షేకండి ఇవ్వు. Hi hello hi madam. Yogna ఇగో Boom dance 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 dance.
Butterfly
butterfly G butterfly butterfly ఇటు ఎత్తుకో. Butterfly butterfly
butterfly butterfly
where are you going?
అరే
ఓ ప్రసాదం.
నేను 2 గ్లాసులు తాగింటా.
తాగుతా.
పూజ అయితే మంచిగా జరిగింది దోస్తులు. కాకపోతే పానకంలోనే కొంచెం అది పచ్చకర్పూరం వేస్తారు కదా, అది ఎక్కువ అయింది. లాస్ట్లో ఇక మా ఆడ లేడీస్ అందరం కలిసి ఇట్లా గ్రూప్ ఫొటోస్ అయితే దిగినాము. ఓకే దోస్తులు, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బాయ్.